అందరికీ నమస్కారం. ముఖ్యంగా వేదికను అలంకరించిన పెద్దలకి, అదేవిధంగా మా ఆహ్వానాన్ని స్వీకరించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క అందమైన ముఖాన్ని, నేను అందమైన ముఖాన్ని అంటే కేవలం ఏదో తెల్లగుండి అందంగా ఉండి బ్యూటిఫుల్గా కాదు, మంచి మనసు ఉంటే ప్రతి ఒక్కరు అందంగానే కనిపిస్తారు, అవునా కాదా? మరి మీ అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ఇది క్రిస్మస్ వేడుక అయినా కూడా నేనేమి ఇక్కడ ఏదో బోధించడానికి రాలేదు. మరి నేను ఇక్కడికి కేవలం మీ అందరితో సమయం గడపడానికి వచ్చాను. మరి వచ్చాను కదా, మైక్ ఇచ్చారు, ఏదో ఒకటి చెప్పాలని చెప్పి పైకి వచ్చాను. ఏది అయితే ప్రిపేర్ కూడా కాలేదు నేను. అయినా కూడా ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు కనిపిస్తున్నారు నాకు. నాకు కోరిక ఉంది మీ అందరి దగ్గర నుంచి, మన టైం ఎలాగో అయిపోయింది, రాబోయే కాలంలో మన పిల్లలకి మనం మంచి పనులు నేర్పిస్తే బాగుంటుంది. సో వాళ్ళని ఒక మంచి దాటిలో మంచి దాటిలో పెట్టామంటే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడడానికి కోసం నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. నేనేమంటున్నానంటే మన పిల్లల్ని మనం బాగా చదివిద్దాం. చదువు అంటే నేనేదో డాక్టర్ని చేయాలా, ఇంజనీర్ చేయాలా, నేను అవి అడగట్లే మీ అందరినీ. నేను కోరేది ఏంటంటే కనీసం పన్నెండో తరగతి వరకన్నా ఖచ్చితంగా బడికి పంపించండి అని చెప్పి నాది మొదటి కోరిక మీ అందరితో. అదేవిధంగా చదువు పక్కన పెట్టినామంటే వారికి కొంచెం మంచి హ్యాబిట్స్ నేర్పిస్తాం. మంచి హ్యాబిట్స్ అంటే పెద్దల్ని గౌరవించడం, ఇతరులతో స్నేహంగా ఉండడం. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే క్రిస్మస్ అంటేనే ఒక జాయ్, జాయ్ఫుల్నెస్, అవునా కాదా? బాగా ఆనందంగా గడపాల్సిన రోజు మన క్రిస్మస్. ఈ పిల్లలు ఏదైతే ఉన్నారో గౌరవించడంతో పాటు ఆనందంగా ఉండడంతో పాటు ఇతరులతో ఎక్కువసేపు మాట్లాడడం కూడా నేర్పించండి దయచేసి. ఎందుకంటే నేను గమనిస్తూనే ఉన్నా, ఏదైనా బడికి పోయినానంటే, లేదంటే ఏదో వార్డు తిరుగుతా అంటే, ఏదైనా పిల్లలతో తిరుగుతా అంటే, ఎక్కడైనా పల్లెలు తిరుగుతా అంటే, నేను ఎంత మాట్లాడడానికి ప్రయత్నించి చేసినా కూడా అవతల నుంచి ఎటువంటి సమాధానం ఉండదు, రెస్పాన్స్ ఉండదు. సో దయచేసి మీరు వాళ్ళని రొంత ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఫోన్లు పక్కన పెట్టి రోజుకి ఒక ఇరవై నిమిషాలు వాళ్ళకని కేటాయించండి. ఇది నా చాలా చాలా పెద్ద కోరిక నాది. ఎందుకంటే మీరు వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకు ధైర్యం నింపానంటే ఆటోమేటిక్గా వాళ్ళు రేపు బతికిపోతారు. మీ సహాయం లేకుండా కూడా ఖచ్చితంగా ఎక్కడైనా బతికిపోతారు. సో దయచేసి వాళ్ళకి ఈ ఎడ్యుకేషన్ పైన, అదేవిధంగా వాళ్ళ హ్యాబిట్స్ పైన రోంత కాన్సన్ట్రేట్ చేయమని చెప్పి నేను కోరుతున్నా మీ అందరినీ. ఇది పక్కన పెడితే నేను ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మీ పిల్లల స్కూల్స్ ప్రతి ఒక్క స్కూల్ని విజిట్ చేస్తాను. ఆల్రెడీ మొదలు పెట్టాను. ఏ వార్డులోకి వెళ్తే ఆ వార్డులో ఖచ్చితంగా స్కూల్కి వెళ్తున్నాను. వాళ్ళకి అక్కడైనా ఇబ్బందులు ఉంటే మీరు కానీ టీచర్లతో చేయలేకపోతే దయచేసి నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ కానీ వాళ్ళకి ఏం కావాలో కోరుకోండి, నేను చేసి పెడతాను. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా పిల్లల పైన కాన్సన్ట్రేషన్ చేయండి. ఇది నా కోరిక, కోరిక, కోరిక. ఎందుకంటే పెద్దలైతే ఊరికే అనలేదు. ఒక సామెత ఉంది మనకి, అంటా ఉంటారు, నేటి బాలలే రేపటి పౌరులు. మనం ఈ రోజు వాళ్ళ పునాది గట్టిగా వేసినామంటే రేపు ఖచ్చితంగా వారు ఒక మంచి citizen of India, citizen of Tadipatri అవుతారు. అవునా కాదా? సో దయచేసి వారి పునాది ఏదైతే ఉందో ఈ రోజు నుంచి మనం జాగ్రత్తగా వేసామంటే వారు బాగుపడిపోతారు. అదేవిధంగా నేను మన తాడిపత్రి మహిళలకు కూడా చిన్న విజ్ఞప్తి. నేను రోడ్లో నడుస్తున్నప్పుడు చాలా దగ్గర ఈ రొట్టెలు వేసుకుంటా చిన్న చిన్న తోపుడు బండ్లతో ఏదో ఒకటి అమ్ముకుంటా ఉంటారు. నేను ఈరోజు చెప్తున్నాను, ఎవరైనా స్వయం ఉపాధి కల్పించుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ముందుకు రండి. నేనున్నాను మీకు సాయం చేయడానికి. ఖచ్చితంగా ఏది వీలైతే అది నా అందుబాటులో ఉండేది నేను ఖచ్చితంగా మీ అందరికీ సహాయపడతా అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను.
మరి అదేవిధంగా నన్ను ఈసారి ఎమ్మెల్యేగా చేశారు. నేను రాజకీయం ఎక్కువ మాట్లాడిన అసలు మాట్లాడదలుచుకోలేదు. ఎమ్మెల్యేగా చేసి నాకు ఎన్నో బాధ్యతలు ఇచ్చారు మీరు. మరి నేను ఈరోజు చెప్తున్నాను, ఖచ్చితంగా మన తాడిపత్రిలో మీకు కావాల్సిన నీటి సౌకర్యాలు అయితేనేమి, మీ రోడ్డు సౌకర్యాలు అయితేనేమి, మీ డ్రైనేజ్ ఏదైతే బాగుండాలో అది నేను చూస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నా. కానీ నేను ఇక్కడ చేరి బాగా చెప్తున్నా, అన్ని నేను చేసి పెడతానని, కానీ నేను నా ఒక్కడి వల్లే అవుతుందా? కాదు. సో దయచేసి మీరందరూ కూడా సహాయం చేయాలా, చేయండి. నేను ఎంత దూరమైనా పోయేదానికి రెడీ అయినాను. నేనైతే మాత్రం ఈ ఐదేళ్లలో ఏ విధంగా అయితే మన తాడిపత్రి అనేది నంబర్ వన్ మున్సిపాలిటీగా ఉండనో, కేవలం తాడిపత్రి టౌనే కాదు, నా ఆశ ఒకటే, నా నియోజకవర్గం అంతా తాడిపత్రి నియోజకవర్గం ఏదైతే ఉందో ఇది ఒక నంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దాలని నాకు ఆశ ఉంది. సో దయచేసి మీరందరూ కూడా సహకరించండి. మీ అందరు చెయ్యేస్తేనే నేను ఈ తాడిపత్రి అనే నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తాను. మీరందరు చేస్తారని నాకు నమ్మకం ఉంది. మరి ఎక్కువసేపు మాట్లాడను. మీ అందరికీ మెరీ క్రిస్మస్. అన్నిటికంటే ముఖ్యమైన విషయం మర్చిపోయినాను. ఇదే వేదిక పైన పోయిన సంవత్సరం ఎన్నికల ముందు మీ అందరికీ ఓ ప్రామిస్ చేశా. చాలా మంది నా దగ్గరికి వచ్చి, అన్న అంతా బాగుంది ఊర్లో, కానీ మాకు ఒక శ్మశానం లేదు అని చెప్పి నాతో కోరారు. బాధాకరమైందంటే ఒక మనిషిని పూడ్చుకోవడానికి స్థలం లేదంటే నిజమైన చాలా బాధాకరమైన విషయం అది. నేను గుర్తు పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ చూస్తున్నా మనకి ఎక్కడ భూమి ఉందో, ఎక్కడ మనం పూడ్చొచ్చు అని. ఒక భూమిని అయితే ఐడెంటిఫై చేశా, కానీ అంతలోనే ఆ చుట్టుపక్కల ఉన్న ఇల్లోళ్ళు నా దగ్గరికి వచ్చి, అన్న ఇక్కడైతే వద్దన్నా, మేమంతా ఇక్కడ నివసిస్తున్నామని చెప్పారు. మరి రోంత ఇబ్బందికరం ఏంటంటే రోంత దూరం పోవాల్సి వస్తుంది. ఆ కాలంలో అంటే మనకి వాహనాలు ఉండేటివి కాదు, నడుచుకొని పోయేటోళ్ళు. ఇప్పుడు మనకి దూరం పోయినా పర్లేదు, ఏమంటే మనకు శ్మశానం కావాలని చెప్పి ఖచ్చితంగా తొందరలోనే మీకు అనౌన్స్ చేస్తాను. నాకు రోంత సమయం ఇవ్వండి. ఈసారి మనం క్రిస్మస్ చేసుకునే లోపలైతే ఖచ్చితంగా మీకైతే శ్మశానం ఏర్పాటు చేసే బాధ్యత నాదని చెప్పి మరొక్కసారి మీ అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ Merry Christmas and happy new year. Thank you.